నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎనిమిది రోజుల విదేశీ పర్యటనలో భాగంగా మొదటిగా ఆఫ్రికా దేశమైన ఘానాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. గత ముప్పై ఏళ్లలో భారత ప్రధానమంత్రి ఘానాలో పర్యటించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ సందర్భంగా ఘానా అధ్యక్షుడు జాన్ మహామా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Officer of the Order of the Star of ఘానాను అందించారు. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ భారతీయుల తరపున ఈ గౌరవాన్ని స్వీకరిస్తున్నట్లు మోదీ ప్రకటించారు. ఈ గౌరవం నా వ్యక్తిగతమైనది కాదు, ఇది భారత యువత ఆశయాలకు, సంస్కృతికి, ఘానాతో ఉన్న బంధానికి అంకితం అని మోదీ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ ద్వారా వెల్లడించారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చల తర్వాత ఘానా అధ్యక్షుడు జాన్ మహామాతో కలిసి మోదీ ఉమ్మడి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్య ఖనిజాలు, రక్షణ, సముద్ర భద్రత, విద్యుత్, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం, డిజిటల్ చెల్లింపులు వంటి రంగాల్లో భారత్ ఘానా సహకారం మరింత విస్తరిస్తుందని ప్రకటించారు. ఘానా యువతకు నైపుణ్యాన్ని అందించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకు సహకరిస్తామని, ఇది వృత్తిపరమైన విద్యను ప్రోత్సహించేందుకు ఉపయోగపడుతుందని మోదీ చెప్పారు. అలాగే అంతేకాకుండా ఘానా ప్రభుత్వం అమలు చేస్తున్న ఫీడ్ ఘానా వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమానికి భారత్ సహకరిస్తుందని మోదీ స్పష్టం చేశారు. ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేసే ఉద్దేశంలో భాగంగా ఘానాలో జన ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. అలాగే కాలాటి ఉత్పత్తి, ఆరోగ్య రంగాల్లో సహకారం కూడా ముందుకు తీసుకెళ్లాలని ఇరు దేశాలు అంగీకరించాయి. భారత్ ఘానా మధ్య ప్రస్తుతం ఉన్న మూడు బిలియన్ డాలర్ల వ్యాపారాన్ని వచ్చే ఐదేళ్లలో రెట్టింపు చేయాలన్న లక్ష్యాన్ని ప్రధాని మోదీ ప్రకటించారు. అంతేకాకుండా భారత తీసుకొచ్చిన డిజిటల్ చెల్లింపు పథకమైన యూపీఐ సేవలను ఆ దేశంలో ప్రారంభించి ఫిన్టెక్ రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పారు. రక్షణ, భద్రతా రంగాల్లో భారత్ ఘానా సహకారాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఈ సమావేశంలో ఇరు దేశాలు నిర్ణయించాయి. ఈ సందర్భంగా సైనికుల శిక్షణ, సముద్ర భద్రత, రక్షణ సరఫరా, సైబర్ భద్రత వంటి అంశాల్లో సహకారం పెంచుకుంటామని మోదీ స్పష్టం చేశారు. అలాగే భారత్ ఘానా ఉగ్రవాదంపై ఒకే దృక్పథంతో ఉన్నాయని, మానవత్వానికి ప్రమాదకరమైన ఉగ్రవాదంకు వ్యతిరేకంగా కలిసి పనిచేస్తామని మోదీ తెలిపారు. ఘానా ఉగ్రవాదంపై పోరాటంలో భారతదేశానికి విశ్వసనీయ భాగస్వామిగా నిలుస్తుందని, సహకారాన్ని మరింత బలోపేతం చేస్తామని మోదీ స్పష్టం చేశారు. ఈ పర్యటన ఘానా భారతదేశాల మధ్య ఉన్న చారిత్రాత్మక బంధానికి ప్రతీక. ఘానా తొలి అధ్యక్షుడు డాక్టర్ క్వామే నక్రూమా, భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కాలంలో ఏర్పడిన మైత్రి బంధం ఇప్పుడు మరింత బలపడిందని ఘానా అధ్యక్షుడు జాన్ మహామా ఆనందం వ్యక్తం చేశారు. మరి ఈ కలయికపై, ఈ అరుదైన పురస్కారంపై మీ అభిప్రాయం ఏంటి? అలాగే మోదీ గారికి శుభాకాంక్షలు తెలియజేయాలి అనుకోవడం ఎలా అనుకుంటున్నారా? కింద కామెంట్ సెక్షన్ ఉందిగా, పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న సహాయమే ఈరోజు ఛానల్ని ముందుకు నడిపిస్తోంది.
సహాయం చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.